133వ అంబేద్కర్ జయంతి కార్యక్రమం కాకినాడ ఎస్ఆర్ చిత్తాపురంలో మా స్వగృహంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 2000 నుంచి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకున్నాం. ఎందుకంటే ప్రతి పండుగ మా ఇంట్లో జరుపుకుంటాం కదా, అంబేద్కర్ కూడా మా ఇంట్లో జరుపుకోవాలి. తర్వాత క్రిస్మస్, అంబేద్కర్ జయంతి రెండే మా ఇంట్లో మంచి పండుగ చేసుకుంటాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికో ఒక మతానికో కాదు నాయకుడు, భారత దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికే నాయకుడైన, దాతృత్వం గల నాయకుడైన ఆయన ముందు అలాంటి వ్యక్తులు మన కుటుంబంలో దేవుడిని ఎలా పరిచయం అలాగే మా పిల్లలు పరిచయం చేయాలనేసి చేసి మొదలెట్టాం. ఇప్పుడు మా మనవరాలతో కూడా పిల్లలతో కూడా చేసేటటువంటి స్థాయికి ఎదిగాం. వాళ్ళ పూర్తిగా వాళ్ళ జీవితాల్లో కూడా పండగ అంటే క్రిస్మస్, అంబేద్కర్ జయంతి చేయాలనేది మా ఉద్దేశం. ఆ స్థాయికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ముందు మా ఇంట్లో పెట్టాం. మా ఇంట్లో చిత్రపటానికి వేసిన తర్వాత మా పేటలో రాజశేఖర్ దగ్గరికి వెళ్తాం. తర్వాత ఏమో జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి అక్కడికి వెళ్తాను. ఈ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నాయి ఈ పేటలో మా పెద్దలు మా బావగారు బత్తుల చంద్రశేఖర్ గారు, రాంబాబు గారు, కొల్లబత్తుల సిరి గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క అంబేద్కర్కి నివాళులర్పించి, అలాగే బత్తుల శ్రీనివాస్ గారు వీళ్ళంతా వచ్చి కార్యక్రమం చేస్తారు. ఫస్ట్ ఇది జరిగిన తర్వాత అర్జున్ రావు ఇక్కడ నుంచి బయటకు వెళ్తాం అనమాట. ఇది మా పిల్లలకి ఆదర్శంగా ఉండాలని, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే మనం ఎలా ఉన్నాం. ఒక తెల్ల బట్టలు వేసుకున్నామన్నా, శుభ్రమైన అన్నం తింటున్నామన్నా, శుభ్రంగా నిలబడ్డామన్నా ఆయన ఇచ్చిన హక్కులు దాన్ని చెప్పాలి. బైబిల్ ఎలాగైతే చెప్తున్నాం సండే స్కూల్ పిల్లలకి, మనకు కూడా చెప్పాలి. ఇవాళ తెలుగుదేశం అవనివ్వండి, జనసేన అవనివ్వండి, వైఎస్ఆర్ అవనివ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ లో 29 ఎమ్మెల్యే సీట్లు తప్ప ఇంకోటి ఎక్స్ట్రా ఏ పార్టీ అవ్వదు మనకి. ఎందుకంటే ఆయన ఎక్కాడు, ఆ హక్కు లేకపోతే ఒక ఎమ్మెల్యే కూడా ఉండడండి. నిజంగా చెప్తుంది ఈ రోజు ఆయన హక్కు ఇచ్చాడు. ఒకవేళ ఇదే పార్టీలు మాలకి ఎక్కువ ఇవ్వచ్చు, మాదిరికి ఎక్కువ ఇవ్వచ్చు, ఏదో జనాభాను పట్టిస్తారు తప్ప 29 సీట్లు ఒక సీట్ కూడా ఎక్కువ పెంచకపోయారు 30-50 సంవత్సరాల నుంచి కూడా ఏ పార్టీ కూడా. హక్కులు ఉన్నాయి కాబట్టి మనకి ఇస్తారు. ఇవాళ ఎస్సీసీఎల్ ఉన్నా, బీసీసీఎల్ ఉన్నా, ప్రెసిడెంట్లు అయ్యి చెప్తున్నారంటే ఎస్సీ వాళ్ళు తప్పనిసరి కూర్చోబెట్టాలి, లేకపోతే రిజిస్ట్రేషన్ లేదు. అంబేద్కర్ అటువంటి పెట్టాడు రాజకీయాల్లో కొత్త చదువులు అయితే ఇప్పుడు నిజంగానే ఈ భారతదేశాన్ని నడిపించడానికి మహానుభావుడు ఎంత కష్టపడి ఉంటాడు. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని త్యాగం చేసిన మహానుభావుడు ముందు నా కుటుంబంలో పరిచయాలనే ఉద్దేశంతో ఇక్కడ పెడతా ఉన్నాను. ఈ రోజు బాబాసాహెబ్ కింద నివాళులు అర్పిస్తూ ఆయన బాటలో తరతరాలకు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టాను కనుక ఇది మాతోనే కాకుండా జీవితాంతం అందరికీ ఆదర్శం కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ పూలమాలలు ఇస్తూ మా కుటుంబం సమితంగా.
ఆయన రాతే నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, గా జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోస.